మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ పూర్తి దివ్య చైతన్యంతో అమ్మ ఆధ్వర్యంలో మనం నిర్వహించుకుంటున్న ఈ ధ్యానయజ్ఞం ఎంతో అద్భుతంగా, ఎంతో ఎనర్జీతో చక్కటి సాయంత్రం మనం ప్రారంభించుకున్నాం. చాలా గొప్పగా జరుగుతోంది. మరి సార్ ఏది చేసినా అది అద్భుతంగానే ఉంటుంది. ఆ ధ్యాన యజ్ఞాలు అనేది పూర్వం రాజులు అశ్వమేధ యాగం, అలాగే కొన్ని కొన్ని యాగాలు వాళ్ళు నిర్వహిస్తూ రాజ్యక్షేమం కోసం చేస్తూ ఉండేవారు, వృద్ధి కోసం, రాజ్య వృద్ధి కోసం. అలా మరి పత్రిజీ ఈ యజ్ఞాలను ఎందుకు మొదలుపెట్టారు అంటే, ఈ భూమి మీద అద్భుతంగా ఈ భూమిని ఉన్నతంగా ఉన్నతీకరించటానికి, అట్లాగే ఈ భూమి మీద ఉన్న మనమందరం మనుషులమే కాదు, అన్ని జీవకోటి మొత్తం ఆ ఉన్నతి ఎదగాలనే దాంట్లో భాగంగా ఈ యజ్ఞాలను మనకి సారు మొదలుపెట్టారు. ధ్యాన యజ్ఞం, ధ్యాన చక్ర, ఇట్లా అన్నీ అద్భుతంగానే, అంటే ఒక సంవత్సరానికి ఒక్కసారి డిసెంబర్లో నిర్వహించే ఆ యజ్ఞం ద్వారా సంవత్సరం అంతా మనకి ఆ ఎనర్జీ ఆ భూమి మీద ఆ పైలోకాలు మనం హాజరైన వాళ్ళకన్నా పైన పరమ గురువులు అందరూ కూడా అక్కడికి వచ్చి ఆ సమయాన్ని ఎంతో అద్భుతంగా ఆస్వాదించి వెళ్ళేవారు అని థర్డ్ ఐతో చూసిన మాస్టర్లు అందరూ చెప్పారు మనకి. మరి అలాగే ఈ చిన్న చిన్న యజ్ఞాలు వారం రోజులు, 3 రోజులు ప్రతి చోట, అంటే అక్కడ ఒక్క చోటే కాకుండా ద్వారకా తిరుమలలో, అన్నవరంలో, పుట్టపర్తిలో, షిరిడీలో, అలా మనకి ఈ ధ్యాన యజ్ఞాలని మనకి చక్కగా ఎప్పటికప్పుడే వైకుంఠపాళి ఆట గురించి చెప్పినప్పుడు పత్రిసార్ చెప్పారు, మనం ఇంట్లో ఒక్కళమే చేసుకుంటే ఒకటి, సామూహికంగా ఓ 10 మంది కలిస్తే ఇంకా ఒక చిన్న నిచ్చెన ఎక్కుతాం. అలాగే మనం పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు తెలిస్తే ఇంకో పెద్ద మెట్టు ఎక్కుతాం, పెద్ద నిచ్చెన. మరి సామూహికంగా పౌర్ణమి రోజు ఈ యజ్ఞాలు మనం నిర్వహించుకుంటూ ఇందులో ధ్యానం చేస్తే చాలా పెద్ద పెద్ద నిచ్చెనలెక్కి తొందరగా ఆ పరమపదానికి చేరుకుంటామని. మరి అలాగే దాంట్లో పాములు కూడా ఉన్నాయండి. ఆ పాముల్లో దసరా సెలవులు వచ్చినాయని మనం ధ్యానం మానేస్తే ఓ చిన్న పాము నోట్లో, మరి వేసవి సెలవులు వచ్చినాయని మానేస్తే ఇంకో పెద్ద పాము నోట్లో, మరి మొత్తానికి స్కూల్ ఎగ్గొట్టేస్తే పెద్ద పాము పైకంటే వెళ్ళిన తర్వాత కూడా దాంట్లో పడితే మొత్తం కిందకు వస్తాం. ఇవన్నీ మనకి చక్కగా ఆ గురువులు మనకి ఆ ఆట రూపేణా మనకు చెప్పారు. అందుకే సారు ఎప్పటికప్పుడు మనల్ని మేలుకొలుపుతూ ఈ యజ్ఞాల రూపంలో మనల్ని మర్చిపోకుండా ఎనర్జీ ఇస్తూ మరి ఆ మహానుభావుడు మనల్ని ఇంత చక్కగా మనందరికీ ఈ కార్యనిర్వహణ కూడా మనకు అలవాటు చేసి ఆయన పైనుంచి చూస్తూ ఉన్నారు. Thank you, thank you.